ఎడారి లాంటి జీవితంలో ఒకవేళ ఉండుంటే, ఈరోజు నా జీవితంలో ఎందుకు అండి నిజంగా ఎడారి లాంటి అనుభవంలో ఉన్నాను, ఒకవేళ ఈ నెల దేవుని వాగ్దానమే నిజమైతే నా జీవితంలో ఎండిపోయిన నా జీవితంలో ఈరోజు నదులు తిరిగి పారుతాయా అని ఒక ప్రశ్న ఉంటే ఈ వాక్యాన్ని ఈరోజు దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. బహుశా మనలో ప్రశ్న ఏంటంటే, ఎడారి జీవితం అంటే మనకు అంతగా అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే ఎడారి అనుభవాలు అనే అంశం గురించి మాట్లాడుతున్నప్పుడు మేమేమి ఎడారిలో లేవండి, మేమేమి ఎండిపోయిన ప్రాంతాల్లో లేము, we are not going through any dry phase, we are not going through any dry season అని బహుశా మనలో చాలామంది చెప్పొచ్చు. కానీ దీని ఆత్మీయ అర్థాన్ని మన జీవితంలో అన్వయించుకునే ప్రయత్నంలో, a dry season is a season where your resources are locked up. నీ వనరులన్నీ కూడా మూసివేసిన అనుభవంలో ఉన్నావా? ఎడారి అనుభవము అంటే, ఎడారి వాతావరణం అంటే, డ్రై సీజన్, ఎండిపోయిన కాలము, ఎండిపోయిన జీవితం అంటే కొన్నిసార్లు అక్కడ వనరులు ఏమి కూడా నీ కంటి చూపు మేరలో ఏది కూడా కనిపించదు. You don't see any resources in the near by. అంటే ఇంకో కాసేపట్లో కొద్ది దినాల్లో నేను క్షేమకరమైన వార్త వింటాను అని ఆనవాలు లేని పరిస్థితులు ఒకవేళ దేవుని మందిరానికి వచ్చావా? Or today is your life a kind of a dry phase where your lips are parched, your ways are dried up and your resources are locked up? ఈరోజు అలాంటి బాధతప్త హృదయముతో దేవుని మందిరానికి వచ్చుంటే, ఎండిపోయిన జీవితాల్లో ఉంటే, బహుశా మీరు అనొచ్చు నాకు అంత ఎండిపోయిన జీవితం లేదండి అంటే, బహుశా ఆరోగ్యపరంగా ఏ మందులు పనిచేయట్లేదు, ఏ మెడిసిన్స్ కూడా పనిచేయట్లేదు, ట్రై చేస్తున్నావు కానీ ఆరోగ్యం ఎండిపోయిన ఆరోగ్యంగా మారిపోయిందా? శరీరం భౌతికంగా ఫిజికల్గా డ్రై సీజన్ గుండా వెళ్తున్నావా? కొన్నిసార్లు స్పిరిచువల్గా డ్రై సీజన్ కూడా వెళ్తున్నావా? ఆత్మీయ ఎండిపోయిన అనుభవం అంటే దేవుడు నాతో మాట్లాడలేదండి, ఎందుకో నా లోపల రక్షణ ఆనందం లేదండి, నా హృదయంలో సంతోష ఆనందాలు కనిపించట్లేదు, ఎందుకో నా హృదయంలో ఒక వెలితి కనిపిస్తూ ఉంది, ఆత్మీయంగా నేను ఎంతగా దేవుని దగ్గర రావాలని ప్రయత్నించినా నా వల్ల అవ్వట్లేదు, మందిరం పట్ల ఆసక్తి చల్లారిపోయింది, దేవుని వాక్యం పట్ల ఆసక్తి చల్లారిపోయింది, దేవుని సన్నిధి పట్ల నా హృదయంలో తృష్ణ లేకుండా పోయింది, ఈరోజు నేను ఆసక్తి అన్ని కూడా చల్లారిపోయి ఆత్మీయంగా ఎండిపోయిన ప్రాంతం గుండా వెళ్తున్నానని బాధపడుతున్నట్లయితే ఈరోజు ఈ వాక్యము నీ కొరకే. బహుశా ఎమోషనల్ డ్రై సీజన్ అంటారు. అంటే భావోద్వేగంగా నువ్వు స్పందించలేవు, ఇక నీ జీవితంలో చలనం అనేది ఉండదు, ఒక స్తబ్ద స్థితిలో ఉన్నావా? ఈరోజు కృంగిపోయి ఉన్నావా? Are you feeling so lonely that you are feeling that yourself is a burden? నీకు నువ్వే ఒక భారంగా నీకు అనిపించే పరిస్థితికి వచ్చేసిందా? ఒకవేళ బంధాల విషయంలో కూడా నీకు ఒక ఒంటరితనం నిన్ను వెంటాడుతుందా? ఈరోజు ఒక డ్రై ఫేస్ కింద వెళ్తూ అసలు ఏం జరుగుతుందండి, నాకేం అర్థం కావట్లేదు, అన్నీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఒక ఎమోషనల్ నమ్నెస్ గుండా వెళ్తున్నావా? ఒక మానసిక ఆ భావోద్వేగ స్తబ్ద స్థితిలో ఉండి చలించ